శబరిమల యాత్ర హిందూ ధర్మంలో అత్యంత కఠినమైన, నియమబద్ధమైన తీర్థయాత్రలలో ఒకటి. ఈ యాత్రను మొదటిసారిగా చేపట్టే భక్తులను కన్యస్వాములు అని గౌరవంగా పిలుస్తారు. కన్నె అంటే కన్య లేదా తొలిసారి అని అర్థం. ఈ తొలి యాత్రకు ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎంతో మహత్యముంది. ఒక వ్యక్తి కన్యస్వామిగా యాత్ర చేయాలంటే వారు కనీసం 41 రోజుల పాటు అత్యంత కఠినమైన మండల దీక్షను పాటించాలి. ఈ దీక్షలో భాగంగా భక్తులు బ్రహ్మచర్యం పాటించాలి, సాత్విక ఆహారం తీసుకోవాలి, నేలపై నిద్రించాలి, మాంసాహారానికి మద్యపానానికి దూరంగా ఉండాలి, శారీరకంగా మానసికంగా సంపూర్ణ పవిత్రతను కాపాడుకోవాలి. ఈ నియమాలన్నీ వారిని భౌతిక ప్రపంచం నుండి దూరం చేసి ఆధ్యాత్మిక చింతన వైపుకు నడిపిస్తాయి. కన్యస్వాములు ఒంటరిగా యాత్ర చేయరు. తప్పనిసరిగా అనుభవజ్ఞులైన గురుస్వామి అంటే కనీసం 18 సార్లు యాత్ర చేసిన వారు, వారి ఆధ్వర్యంలోనే యాత్ర సాగుతుంది. గురుస్వామి మార్గదర్శనంలో కన్యస్వామి తమ తలపాగను అంటే ఇరుముడిని సిద్ధం చేసుకుంటారు. ఈ ఇరుముడిలో రెండు భాగాలుంటాయి. ఒకటి స్వామివారికి సమర్పించే పూజా సామగ్రి, మరొకటి వారి ప్రయాణానికి అవసరమైన వస్తువులు. ఇది భక్తికి ప్రతీక. యాత్ర సమయంలో కన్యస్వాములకు ప్రత్యేక గౌరవం లభిస్తుంది. వారు నల్లని దుస్తులు, మెడలో తులసి లేదా రుద్రాక్షమాల ధరించి నారాయణ జపం చేస్తూ కనిపిస్తారు. ఇతర భక్తులు వారిని చూసి స్వామియే శరణమయ్యప్ప అని పలకరిస్తారు. అయ్యప్ప స్వామి తన భక్తులలో ఎలాంటి తారతమ్యాలు చూపడని, అందరినీ సమానంగా చూస్తాడని ప్రతీతి. అయినప్పటికీ తొలిసారి వచ్చే భక్తుల పట్ల ఆయనకు ప్రత్యేక కరుణ ఉంటుందని విశ్వాసం. శబరిమల చేరుకున్న తర్వాత 18 పవిత్ర మెట్లు అంటే పడి ఎక్కే ముందు కన్యస్వాములు తమ ఇరుముడిని తలపై పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి మెట్ల పూజలో పాల్గొంటారు. ఈ ఘట్టం అత్యంత భావోద్వేగభరితంగా ఉంటుంది. స్వామివారి దివ్య దర్శనం పొందిన తర్వాత వారి దీక్ష, యాత్ర పూర్తవుతాయి. కన్యస్వామి మహత్యం కేవలం సాంప్రదాయం కాదు, అదొక ఆధ్యాత్మిక పరివర్తన. కఠోర దీక్ష ద్వారా తమ పాపాలను ప్రక్షాళన చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొంది సాధారణ మానవుడి నుంచి భగవంతుడికి చేరువయ్యే పవిత్ర ప్రయాణానికి ఇది ప్రతీక. అందుకే ప్రతి కన్యస్వామి తన తొలి యాత్రను జీవితంలో మరపురాని అనుభూతిగా భావిస్తాడు. శబరిమల యాత్ర హిందూ ధర్మంలో అత్యంత కఠినమైన, నియమబద్ధమైన తీర్థయాత్రలలో ఒకటి. ఈ యాత్రను మొదటిసారిగా చేపట్టే భక్తులను కన్యస్వాములు అని గౌరవంగా పిలుస్తారు. కన్నె అంటే కన్య లేదా తొలిసారి అని అర్థం. ఈ తొలి యాత్రకు ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎంతో మహత్యముంది. ఒక వ్యక్తి కన్యస్వామిగా యాత్ర చేయాలంటే వారు కనీసం 41 రోజుల పాటు అత్యంత కఠినమైన మండల దీక్షను పాటించాలి.
ఈ దీక్షలో భాగంగా భక్తులు బ్రహ్మచర్యం పాటించాలి, సాత్విక ఆహారం తీసుకోవాలి, నేలపై నిద్రించాలి, మాంసాహారానికి, మద్యపానానికి దూరంగా ఉండాలి, శారీరకంగా, మానసికంగా సంపూర్ణ పవిత్రతను కాపాడుకోవాలి. ఈ నియమాలన్నీ వారిని భౌతిక ప్రపంచం నుండి దూరం చేసి ఆధ్యాత్మిక చింతన వైపుకు నడిపిస్తాయి. కన్యస్వాములు ఒంటరిగా యాత్ర చేయరు. తప్పనిసరిగా అనుభవజ్ఞులైన గురుస్వామి, అంటే కనీసం 18 సార్లు యాత్ర చేసిన వారు, వారి ఆధ్వర్యంలోనే యాత్ర సాగుతుంది. గురుస్వామి మార్గదర్శనంలో కన్యస్వామి తమ తలపాగను అంటే ఇరుముడిని సిద్ధం చేసుకుంటారు. ఈ ఇరుముడిలో రెండు భాగాలుంటాయి. ఒకటి స్వామివారికి సమర్పించే పూజా సామగ్రి, మరొకటి వారి ప్రయాణానికి అవసరమైన వస్తువులు. ఇది భక్తికి ప్రతీక. యాత్ర సమయంలో కన్యస్వాములకు ప్రత్యేక గౌరవం లభిస్తుంది. వారు నల్లని దుస్తులు, మెడలో తులసి లేదా రుద్రాక్షమాల ధరించి నారాయణ జపం చేస్తూ కనిపిస్తారు. ఇతర భక్తులు వారిని చూసి స్వామియే శరణమయ్యప్ప అని పలకరిస్తారు. అయ్యప్ప స్వామి తన భక్తులలో ఎలాంటి తారతమ్యాలు చూపడని, అందరినీ సమానంగా చూస్తాడని ప్రతీతి. అయినప్పటికీ తొలిసారి వచ్చే భక్తుల పట్ల ఆయనకు ప్రత్యేక కరుణ ఉంటుందని విశ్వాసం. శబరిమల చేరుకున్న తర్వాత 18 పవిత్ర మెట్లు అంటే పడి ఎక్కే ముందు కన్యస్వాములు తమ ఇరుముడిని తలపై పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి మెట్ల పూజలో పాల్గొంటారు. ఈ ఘట్టం అత్యంత భావోద్వేగభరితంగా ఉంటుంది. స్వామివారి దివ్య దర్శనం పొందిన తర్వాత వారి దీక్ష, యాత్ర పూర్తవుతాయి. కన్యస్వామి మహత్యం కేవలం సాంప్రదాయం కాదు, అదొక ఆధ్యాత్మిక పరివర్తన. కఠోర దీక్ష ద్వారా తమ పాపాలను ప్రక్షాళన చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొంది సాధారణ మానవుడి నుంచి భగవంతుడికి చేరువయ్యే పవిత్ర ప్రయాణానికి ఇది ప్రతీక. అందుకే ప్రతి కన్యస్వామి తన తొలి యాత్రను జీవితంలో మరపురాని అనుభూతిగా భావిస్తాడు.